Tirumala శ్రీవారి దర్శనం కోసం వెళ్లిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దేవస్థానం యాజమాన్యం తగు చర్యలు తీసుకుంటుంది. మునుపటిలా దర్శనం కోసం వెళ్లిన భక్తులు లైవ్లో ఉంటే కొన్ని గంటల కాల వ్యవధి పట్టేదని, ఇప్పుడు ఎటువంటి దర్శనం టికెట్ తీసుకుని వెళ్లిన భక్తులు రద్దీకి గురి కాకుండా దర్శనం చాలా తక్కువ టైంలో అయిపోవటం పట్ల రాష్ట్ర ప్రభుత్వం మరియు దేవస్థానం యాజమాన్యం తీసుకున్న చర్యల పట్ల భక్తులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మీ పేరు?
శ్యామరావు మాది.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేము కర్ణాటక గుల్బర్గా డిస్టిక్ సేడం తాలూకా.
తెలుగు వచ్చా?
తెలుగు వచ్చండి మేడం.
సార్, మీ దర్శనం అయిపోయిందా తిరుపతిలో?
ఆ దర్శనం నిన్న అయింది.
ఎప్పుడైందండి?
నిన్న మేము సాయంత్రం 500 టోకన్, 300 టోకన్ మా టోకన్ ఉండే.
ఓకే.
5 గంటలకు మేము లైన్లో నింబడ్డాము.
ఓకే.
మాకు 8:30 9 ఓ క్లాక్ దర్శనం అయింది మాకు.
ఓకే. సరే, మరి మొన్న పహల్గామ్ టెర్రర్ అటాక్ అయిన తర్వాత ఇప్పుడు తిరుపతిలో రావడం జరిగింది. తిరుపతిలో కూడా ఎక్కువ టూరిస్టులు ఉన్నారు కాబట్టి ఇక్కడ అలాంటి ప్రాబ్లం ఏం లేదు కదా? సెక్యూరిటీ అది ఎలా ఉంది ఇక్కడ?
సెక్యూరిటీ అయితే మంచిగానే ఉంది. నిన్నటి వారు మేము వచ్చి నిన్న ఉదయం మేము ఇక్కడికి 9 గంటలకు 10 గంటలకు మేము ఇక్కడ వచ్చి దిగినాము.
ఓకే.
మేము రూము దాంట్లో షివర్ ఆఫీస్లో రూమ్ బుకింగ్కు మాకు జర కొంచెం టైం పట్టింది. మాకు 9 గంటలకు అట్లా రిజిస్ట్రేషన్ అయింది. మాకు రూమ్ అలర్ట్ కానీ మాకు మధ్యాహ్నం 2 గంటల టైం, ఒక 4-5 గంటలు వెయిటింగ్ అయిపోయింది మాకు. తర్వాత రూమ్ అలాట్మెంట్ అయింది, రూమ్ ఫ్రెష్ అయిపోయింది, మంచిగా అంతా మంచిగా ఉంది. భోజనం
అయితే ఇక్కడ మీకు దర్శనం సమయం ఎంత సమయం తీసుకుంది? అలా దర్శనం చేసినప్పుడు అక్కడ సిబ్బందులు ఇదివరకులా తోస్తారా, లేకపోతే కొంచెం సమయం నించొని చూడడానికి అవకాశం ఇచ్చారా?
సంయమయం పట్టింది, 4-4 అవర్స్ సమయం పట్టింది. దగ్గర పోయినప్పుడు కొంచెం మంచిది, మంచిగానే అయింది. కొంచెం పబ్లిక్ టైట్ ఉండగా కొంచెం
అంటే ఈ 3-4 ఇయర్స్ బ్యాక్ మనం దర్శనం చేయడానికి వెళ్తే అక్కడ తోసేవాడు సిబ్బందులు, పోలీసు వాళ్ళు. ఇప్పుడు అలాగా తోయడాలు ఏం లేవు.
పోలీసులు అంతా ఏం లేదు.
మనం ఇంత దూరం నుంచి, దూర భారాల నుంచి జర్నీ చేసుకుని వచ్చి ఇంత కష్టపడి దర్శనం చేసినప్పుడు మనకి క్లియర్ గా దర్శనం ఇస్తున్నారు కదా.
క్లియర్, మంచి క్లియర్ దర్శనం వచ్చింది.
అంటే ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం మనకి ఈ టైప్ ఆఫ్ సౌకర్యం బాగా ఇస్తుందా?
సౌకర్యం మంచిగానే ఉంది, మంచిగా ఉంది, మంచిగా ఫుడ్ మంచిగా ఉంది, మొత్తం మంచిగా అంతా సిస్టమ్ మంచిది madam.
అంత ఫుడ్ కానీ? Okay okay sir. Sir, మీ పేరు? ఎప్పుడు వచ్చారు సార్ విశాఖపట్నం నుంచి? ఓకే సార్, ఎలాగా మీ ట్రైన్ జర్నీ ఎలాగ ఉంది? ఓకే ఓకే, సో ఇంకా దర్శనం అయిందా? ఇప్పుడు ఈ ఉన్న నేపథ్యంలో మన పహల్గామ్లో టెర్రర్ అటాక్ అయిన తర్వాత ఇక్కడ సెక్యూరిటీ సిస్టమ్ ఎలా ఉంది? ఏమైనా రిస్క్ లాగా ఏమైనా అనిపిస్తుందా? చెప్పండి సార్.
ఇప్పుడు బాగుంది, ఎక్కడేం రిస్క్ అనిపించలేదు. ఇప్పుడు
ఓకే ఓకే, సో అంతా బాగానే ఉందంటారు. ఓకే సార్. సార్, మీరు आप बताइए, आपका नाम?
मैं पाटिल वेंकट ज्ञानोबा।
कहाँ से आए हैं सर?
हम महाराष्ट्र लातूर से आए, लातूर डिस्ट्रिक्ट से आए।
ओके, आपका दर्शन हो गया?
वहाँ दर्शन हो गया, बहुत अच्छा दर्शन हो गया।
क्या फ्री दर्शन या नहीं पैसा?
फ्री टोकन दर्शन था।
कितना घंटा लगा आपको दर्शन के लिए?
मुझे 7 घंटे लगे, 7।
कमी कमी हुआ था दर्शन, क्योंकि 12 घंटे 24 घंटे बोल रहे थे, 7 घंटे में दर्शन हो गया।
7 घंटे में।
क्या भगवान को देख पाए अच्छी तरह आपने?
भगवान अच्छी तरह से देख ले, पालकी देख ले, हाथी देख ले और मंदिर में मैंने 3 मिनट खड़ा रहा।
अच्छा, 3 मिनट मतलब पहले से अभी बेहतर है
इतने मिनट, 3 मिनट। बहुत बेहतर है, प्लानिंग बहुत अच्छी है यहाँ, प्लान और वर्क दोनों काम बहुत अच्छा है यहाँ।
और धक्का धुक्का बिल्कुल नहीं।
कुछ कुछ नहीं, अच्छा दर्शन हुआ, मंत्रोक्त दर्शन हुआ।
ओके। और यहाँ जो पहलगाम में जो टेरर अटैक हुआ था, यहाँ तिरुपति में ऐसा कोई डर नहीं है?
कोई डर नहीं है, सिक्योरिटी बहुत अच्छी है, सिक्योरिटी बहुत अच्छा है, यहाँ के आदमी बहुत अच्छे सहकार्य कर रहे हैं।
हाँ, तो यहाँ के सरकार को क्या बोलना चाहेंगे, కూటమి सरकार को?
बहुत सरकार प्लानिंग बहुत अच्छा है।
ओके, और कुछ?
3 बार बैक।
बताओ भाई, आप बताओ आपका नाम और बताइए आप तिरुपति के बारे में अभी जो तो कोई रिस्क है, कुछ प्रॉब्लम कुछ नहीं है बिल्कुल।
ఉన్నదారా?
अच्छा मैडम, बिल्कुल सेफ है। हाँ, बहुत अच्छा है। और नियोजन इसका यहाँ का बहुत अच्छा है। जो पहले पहले 5 साल पहले जब आते थे तब तो पूरा धक्का धुक्कम ज्यादा होता था और ठीक से भगवान का दर्शन भी नहीं कर पाते, जो कि हम इतना दूर से ट्रेन जर्नी करके आके फिर यहाँ पर स्टे करके इतना देर करने के बाद हमको धक्का दिया जाता। आजकल कैसा है दर्शन, अच्छी तरह हो पा रहा है?
ऐसा बिल्कुल नहीं है, बहुत सेफ है, सुरक्षित है, अच्छा है, सब माहौल अच्छा है,
ओके ओके, चलो फिर ओके, Thank you so much madam.
कोई दिक्कत नहीं।
మీరు తెలుగు హిందీయా? हिंदी। अच्छा बताइए, आप कहाँ से आए? हाँ, कैसा लगा आपको? अच्छा है, यहाँ सेफ एकदम, कोई टेरर अटैक का कोई भाई పేరు సార్?
దినేష్ కుమార్, వేలూరు.
ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఓకే, వేలూరు. దర్శనం అయింది సార్ మీది?
బాగా అయింది.
ఫ్రీ దర్శనమా లేకపోతే స్పెషల్ దర్శనమా? ఫ్రీ.
స్పెషల్ దర్శనం.
ఓకే, ఎంతసేపు పట్టింది సార్ దర్శనానికి?
3 గంటలు చెప్పాడు.
ఓకే, ఇంత రద్దీ టైంలో during May time, during summer holidays లో చాలా సమయం తీసుకుంటది యాక్చువల్లీ దర్శనంకి. బట్ 3 అవర్స్ లో దర్శనం బాగా అయిందా సార్?
3 అవర్స్ బాగా అయింది.
ఓకే సార్, దేవుణ్ణి క్లియర్ గా చూసారా?
బాగా క్లియర్గా దగ్గరనే చూసాము.
ఓకే సార్, ఇదివరకు కూడా మనం తిరుపతి వచ్చే వాళ్ళమి, అప్పుడు దర్శనం మనకి అక్కడ ఉన్న సిబ్బందులు కానీ పోలీసులు కానీ వెంటనే తోసేవారు, మనం కళ్ళని చూడలేకపోయేవాళ్ళం స్వామిని.
అవును,
ఇప్పుడు మన స్వామిని చూడగలుగుతున్నారా? క్లియర్ గా చూసారా?
బాగా క్లియర్గా చూసాం మేము.
అంటే అప్పుడున్న ప్రభుత్వానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం మనకి ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఇచ్చింది?
బాగున్నాయి, అప్పుడు కన్నా ఇప్పుడు బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఓకే ఓకే, ఇంకా మన పహల్గామ్లో టెర్రర్ అటాక్ అయింది, దాని తర్వాత ఇక్కడ కూడా మన తిరుపతిలో కూడా టూరిజం ఏరియా కాబట్టి మనకు కూడా కొద్దిగా భయంలాగా అనిపించింది. సో ఇక్కడ భయం ఏమైనా ఉందా ఇక్కడ?
ఇక్కడ ఏం భయం లే, అన్నీ బాగా సేఫ్గానే ఉన్నారు అందరూ.
ఓకే సార్, అంటే ఇక్కడ పోలీసు కానీ ఆర్మీ కానీ అంతా బాగా చేస్తున్న పని.
బాగా పనిచేస్తారు, సేఫ్గా ఉన్నాయి.
ఓకే, అంటే సేఫ్ సైడ్. ఓకే, ఇంకా చెప్పండి సార్ మరి.
బాగా దర్శనం అయింది, అందరూ రావచ్చు, యా ఇబ్బంది లే.
ఓకే, ఈరోజు Tirupatiలో ఇక్కడ భక్తులు అనడం ఏంటంటే ట్రైన్ జర్నీ చేసి వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ దర్శనం చేసుకున్న దగ్గర నుంచి ఇప్పుడు దాకా అంతా సేఫ్ అండ్ చాలా హ్యాపీగా దర్శనం అయిందని అంటున్నారు. ఇదివరకు ఉన్నప్పుడు వీళ్ళు దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ తోపులాటలు చాలా ఎక్కువ ఉండేవి. అలాగే దేవుడు కూడా ఎక్కువ సమయం వరకు దర్శనం చేసుకోవడానికి అవకాశం ఇచ్చేవారు కాదు. ఇప్పుడు ఈ నేపథ్యంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి దేవుణ్ణి కనీసం ఒక 2 నిమిషాలు 3 నిమిషాల వరకు చూసి ఆనందపూర్వకంగా దర్శనం చేసుకోవడానికి చాలా మంచి సమయం ఇస్తున్నారని ఇక్కడ భక్తులు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అదే కాదు, ఇక్కడ ఫుడ్ సౌకర్యం కానీ, రూమ్ సౌకర్యం కానీ, అంత సేఫ్ సైడ్ కానీ, సేఫ్టీ కానీ, సేఫ్టీ మెజర్మెంట్ కానీ అంతా చాలా బాగుందని చెప్పడం జరుగుతుంది. Anupam Yadav, Tirupati, SVN news. Thank you.